Hi friends, welcome back to our channel Simple Cook Book. ఈరోజు వ్లాగ్లో జస్ట్ మేము సంక్రాంతి షాపింగ్కి వెళ్తున్నాము. ఆ సంక్రాంతి షాపింగ్లో మీకు ఏ విధంగా ఎలాంటి బట్టలు తీసుకుంటామో మేము ఈ వ్లాగ్లో చూపించబోతున్నాము. మా పిన్ని కూడా వచ్చింది, మాతో పాటు మా పిన్ని కూడా వస్తుంది. తను పూణే నుంచి ఇక్కడికి వచ్చింది, మా తమ్ముడు అండ్ మా పిన్ని. తనతో పాటు నేను ఇప్పుడు షాపింగ్కి వెళ్ళి ఆఫ్లైన్ షాపింగ్కి అక్కడ బట్టలు కొనుక్కోబోతున్నాము. ఆ షాపింగ్ ఎలా జరుగుతుంది ఏంటి అనేది ఈ బ్లాగ్లో చూపించబోతున్నాను. మీ కూడా మాతో జాయిన్ అవుతుంది.
హాయ్ హాయ్.
తిను మా పిన్ని అరుణ, తిను పూణే నుంచి వచ్చిందనమాట. తను కూడా ఇక్కడ బెంగళూరులో షాపింగ్ చేయడానికి వచ్చింది. అరుణ, ఏంటి ఇక్కడ స్పెషల్?
అసలు ఏం లేదు, శారీ కొందామని వచ్చాను సంక్రాంతికి. మహారాష్ట్ర పూణేలో ఉంటాను, కానీ అక్కడ నా శారీస్ నార్మల్ శారీస్ అయితే మంచిగా దొరుకుతాయి, కానీ ఇవి ఆ పట్టు చీరలు అలాంటివి మంచిగా దొరకవు. అందుకోసమని మన సౌత్ ఇండియన్ శారీస్ అంటే బెంగళూరు, హైదరాబాదు, మన సైడే ఎక్కువ గుంటూరు అటు సైడే మంచిగా దొరుకుతాయి కదా. అందుకోసమని నాకు చాలా రోజుల నుంచి కొనాలని ఉంది బెంగళూరులో పట్టు చీరలు, అందుకోసమనే వచ్చాను నేను. అదొకటి మా అక్కయ్య కూతురి అమ్మాయి, వాళ్ళ పిల్లల్ని చూడాలని చాలా 2 సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను. ఇప్పుడు టైం దొరికింది. మా పిల్లలకు కూడా హాలిడేస్ ఉన్నాయి కదా, ఆన్లైన్ క్లాసులు, అందుకోసమని ఒక 10 రోజులు బెంగళూరులో గడపడానికి వచ్చానండి.
Let's go for shopping.
ఓ.
ఇలా ట్రావెల్ చేసుకుంటూ బైయప్పనహళ్లి మెట్రో స్టేషన్ చేరుకున్నాము. ఇక్కడ మనకి ఒక రూల్ ఉందండి, లోపలికి వెళ్ళేటప్పుడు ఇక్కడ హ్యాండ్ మనం చెక్ చేసుకోవాలి. వాక్ అని సిగ్నల్ ఇస్తేనే మాత్రమే లోపలికి వెళ్ళాలి. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అక్కడ స్కాన్ చేస్తారు. అలా స్కాన్ చేసిన తర్వాతనే మనం మెట్రో లోపలికి అలౌ చేస్తారు. ఇలా వచ్చేసిన తర్వాత మనకి మెట్రో నేను చూపిస్తాను. చుట్టుపక్కల చాలా గ్రీనరీగా ఉంది. అండ్ పార్కింగ్ చూడండి ఎంత గ్రీనరీగా ఉందో. అండ్ అవి కనిపిస్తున్నాయి ట్రాక్స్, మెట్రో ట్రాక్స్. అండ్ ఇటు సైడ్ వస్తే మాత్రం అంత పార్కింగ్ ఉంటుంది. ఈ bike parking and car parking అక్కడ పార్క్ చేసుకొని మెట్రోకి వెళ్ళొచ్చు. ముందు ఏం చేసేవారంటే ట్రాఫిక్ చాలా ఉండేది బెంగళూరులో. సో పీపుల్ ఏం చేసేవాళ్ళు, అక్కడ కార్ కానీ బైక్ కానీ పార్క్ చేసుకొని మెట్రోకి వెళ్ళేవాళ్ళు. అండ్ ఇక్కడ మనకి పొల్యూషన్ తగ్గుతుంది. అండ్ మెట్రో అంటే చాలా స్ట్రెయిన్ లేకుండా ట్రావెల్ చేయొచ్చు. ఇది ticket counter, metro ticket counter. నేను టికెట్ తీసుకోవడానికి వెళ్ళాను. నార్మల్గా నాకు ముందు ఏంటంటే ఈ కరోనాకు ముందు టికెట్స్ అవైలబుల్గా దొరికాయి అన్నమాట. అలా అని చెప్పేసి నేను డైరెక్ట్గా వెళ్ళి చిక్పేటకి టికెట్ అడిగాను. వాళ్ళు ఏం చెప్పారంటే ఇప్పుడు టికెట్స్ పాస్ చేయట్లేదంట, ఓన్లీ మెట్రో కార్డ్స్. మనం మెట్రో కార్డ్స్ బై చేసుకుంటేనే మనం ట్రావెల్ చేయగలం. ఇక్కడ ఎటువంటి టికెట్స్ కానీ అండ్ క్యాష్ కానీ తీసుకోవట్లేదు. ఓన్లీ ఫోన్పే, గూగుల్ పే మాత్రమే మనం పే చేయాలి. ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఎవరు ట్రావెల్ చేస్తున్నారో వాళ్ళు మెట్రో కార్డ్ తీసుకొని మాత్రమే ట్రావెల్ చేయాలి. టికెట్స్ మనకి ఇష్యూ చేయట్లేదు. సో మేము అలా మెట్రో కార్డ్స్ బై చేసుకొని లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఇది ఎంట్రన్స్ అనమాట. అలా కార్డ్ పెట్టేసి లోపలికి వెళ్ళిపోతే అక్కడ మనకి కింద గ్రౌండ్లో మనకి మెట్రో ట్రైన్ అవైలబుల్లో ఉంటుందన్నమాట. మా పిన్ని ఫస్ట్ టైం వెళ్తుంది మెట్రోకి. తనకి కార్డు ఎలా యూస్ చేయాలో తెలియలేదు. అలా పెట్టేసి తీసి తను చాలా షాక్ అయింది, ఎలా ఓపెన్ అవుతున్నాయి క్లోజ్ అవుతున్నాయని. అలా వచ్చేసిన తర్వాత చూడండి మెట్రో వస్తుంది. ఇలా మేము కిందికి వెళ్ళిపోయి మెట్రో నేను అనుకున్నాను చాలా రష్గా ఉంటుంది అండ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎలా ఉన్నాయో అని. బట్ ఇక్కడ చాలా హైజెనిక్గా ఉంది అండ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఫాలో అవుతున్నారు. ఇక్కడ మీకు మీరు గమనిస్తే నేను ఒకటి చెప్తున్నాను చూడండి. అక్కడ సీట్ బై సీట్ అంటే ఫస్ట్ సీట్లో మనం కూర్చున్నామంటే అక్కడ క్రాస్ మార్క్ కనిపిస్తుంది కదా, అక్కడ ఎవరు కూర్చోకూడదు అనమాట. నెక్స్ట్ సీట్లో కూర్చోవాలి. అలా ఇక్కడ మెట్రో రూల్స్ ఫాలో అవుతుంది. సో మనకి ఏ ప్రాబ్లం ఉండదన్నమాట. చూడండి ఇక్కడ మా పిన్ని కూర్చుంది కదా, అక్కడ క్రాస్ మార్క్ ఉంది, అక్కడ ఎవరు కూర్చోకూడదు. నెక్స్ట్ సీట్లోనే కూర్చోవాలి. అంటే వన్ సీట్ గ్యాప్తో మెట్రోలో ప్రయాణించాలి. అలా మెట్రోలో బయలుదేరాము. అలా బయలుదేరిపోయి మేము షాపింగ్కి చేరుకున్నాం అనమాట. ఇది నేను ఒక సిల్క్ శారీ షాప్లోకి వెళ్ళాము, కాంచీపురం సిల్క్ శారీ షాప్. ఇక్కడ ఏంటంటే గుంపులు గుంపులుగా అలౌ చేయట్లేదు. ఒక బ్యాచ్ వెళ్ళి మీన్స్ ఒక ఫ్యామిలీ వెళ్ళిన తర్వాత ఇంకొక మెంబర్స్ని అలౌ చేస్తున్నారు. ఇక్కడ చూడండి శారీస్ కలెక్షన్ చాలా చాలా బాగున్నాయి. కాంచీపురం పట్టు ఇక్కడ మీరు డిజైన్ చూస్తుంటే ఓన్లీ డ్యాన్స్ వేస్తున్నట్టుంది. ఇప్పుడు చాలా వరకు ట్రెండీగా ఇవే ప్రింటెడ్ శారీస్ వస్తున్నాయి. చాలా చాలా బాగున్నాయి కంచీపురం సిల్క్. అండ్ ఇక్కడ మీకు డిజైన్ చూస్తుంటే లేటెస్ట్ లేటెస్ట్ డిజైన్స్ కనపడుతున్నాయి. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి కాంచీపురం పట్టులో. అండ్ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఈ శారీ చూడండి, డిజైన్ వేరు చాలా చాలా బాగుంది. అండ్ కాంబినేషన్ కూడా గ్రీన్ అండ్ క్రీమ్ కలర్, రాణి కలర్ వచ్చింది. అండ్ ఈ శారీ నాకు చాలా బాగా నచ్చింది. కానీ మా పిన్ని నన్ను తీసుకొని ఇవ్వలేదు. ఎందుకంటే ఎప్పుడు అవే కలర్స్ తీసుకుంటావా, రాణి కలర్ గ్రీన్ నాకు ఎక్కువగా ఉన్నాయన్నమాట, అందుకని తీసుకొని ఇవ్వలేదు. సో అవి తీసేసుకొని మళ్ళీ వేరే షాప్కి వెళ్ళాము, హోల్సేల్ షాప్కి. ఇక్కడ మనకి 1500 లోప్స్ క్లాత్ చాలా బాగుంది అండ్ డిజైన్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఈ శారీ మీరు చూస్తుంటే కాంబినేషన్ చూడండి, parrot green and pink colour, light pink colour చాలా చాలా బాగుంది. అండ్ జాకెట్ కూడా చాలా బాగా నచ్చింది. ఈ శారీ కూడా మనకి ఇవి డిజైనర్ పీసులు అంట, ఓన్లీ 1 or 2 pieces మాత్రమే మనకు దొరుకుతాయి. అండ్ బ్లౌజ్ డిజైన్ కూడా క్లాత్ వైజ్ కూడా చాలా బాగున్నాయి. ప్రైజెస్ కూడా చాలా చాలా రీజనబుల్గా ఉన్నాయి. అండ్ నాకైతే ఈ శారీ చాలా బాగా నచ్చింది. అండ్ నేను ఈ శారీ తీసేసుకున్నాను కూడా. నెక్స్ట్ ఈ శారీ చూస్తుంటే మీకు combination and colour wise design wise కూడా మీకు చాలా బాగుంది. అది పవిట అండ్ లోపల అదే సేమ్ మీకు బ్లౌజ్ కూడా వచ్చింది. అండ్ ఇది మొత్తం శారీ అన్నమాట. ఈ శారీ చూడండి, నేను మొత్తం ఓపెన్ చేయించలేదు, కొన్ని ఓపెన్ చేయకుండానే మేము చూసామన్నమాట. ఫొటోస్ చూసి కొన్ని సెలెక్ట్ చేసుకున్నాము. అన్ని శారీస్ ఓపెన్ చేస్తే వాళ్ళకి కష్టం కదా మడత వేసుకోవడం, సో మేము అన్నీ ఓపెన్ చేయించలేదు. ఈ శారీ అయితే నాకు ఇంకా బాగా నచ్చింది. Design wear blouse and soft పవిటా వచ్చాయి. అండ్ ఇలా మొత్తం కొన్ని శారీస్ చూసుకొని కొన్ని సెలెక్ట్ చేసుకొని ఇలా శారీ షాపింగ్ ముగించుకొని డ్రెస్సెస్ సెక్షన్కి వెళ్ళామన్నమాట. ఇక్కడ మా సిస్టర్కి ఒక డ్రెస్ కావాలంటే అలా డ్రెస్సెస్ సెక్షన్కి వెళ్ళాము. తను సింపుల్లో తీసుకోవాలి అనుకుంది. సో కొన్ని డిజైన్స్ వేస్తున్నారు. ఈ డిజైన్ నాకు కొంచెం బాగా నచ్చింది, బట్ డిజైన్స్ చూడాలి అని చెప్పి ఇంకా చూసామన్నమాట. ఏంటంటే మేము వెళ్ళింది సండే కాబట్టి షాపులన్నీ చాలా క్లోజ్ అయి ఉన్నాయి.
అవైలబుల్ షాప్లోనే మేము డ్రెస్సెస్ కలెక్షన్ చూసాము. డ్రెస్సెస్ కలెక్షన్ అనేది చాలా చాలా బాగున్నాయి. కానీ మేము సింపుల్లో చూసాము. ఇలా ఆల్రెడీ మేము వేరే శారీ తీసుకుని కుట్టించాలని ప్లాన్లో ఉన్నాము. సో మేము ఇలా సింపుల్లో చూసాము. చాలా చాలా బాగున్నాయి కలర్స్ అండ్ కాంబినేషన్. ఇది కొంచెం హెవీ డిజైన్, కలర్ బాగుంది, బట్ అంతా ప్లెయిన్గా ఉంది, పైన ఏమో హెవీ డిజైన్ వచ్చింది. సో అంతగా నచ్చలేదు నాకు. సో వేరే కలర్ కాంబినేషన్ చూసాము. ఇది కూడా మనకి లెహంగా టైప్ వచ్చింది. ఇది ఎప్పటి నుంచో ఉంది, ట్రెండ్ మాత్రం అలానే ఉంది. ఇప్పుడు కూడా ఆ ట్రెండ్ నడుస్తూనే ఉంది. ఇప్పుడు అందరు లెహంగాస్ ఇలా పైన బ్లౌజ్ టైపు, కింద లంగా టైపు అలా వచ్చాయి. ఈ ట్రెండ్ ఇంకా నడుస్తూనే ఉంది, కొనొచ్చు. బట్ ఆల్రెడీ మాకు ఉన్నాయి కాబట్టి మేము ఆ టైప్లో వెళ్ళలేదు. అండ్ ఈ colour combination and simple design ఉంది కాబట్టి ఇది సెలెక్ట్ చేసుకున్నాము. ఇది చాలా చాలా బాగుంది colour and dupatta combination. So మేము ఇది బై చేసి ఇంకా షాపింగ్ నుంచి వచ్చేసాము. షాపింగ్ కలెక్షన్ అంతా నెక్స్ట్ వీడియోలో మీకు ప్రైజెస్తో సహా చూపిస్తాను. చాలా చాలా రీజనబుల్గా ఉన్నాయి అండ్ క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగున్నాయి. ఈ సంక్రాంతి షాపింగ్కి అలా మనం క్వాలిటీ వైజ్ కానీ ప్రైస్ వైజ్ కానీ చాలా చాలా డీసెంట్గా ఉన్నాయి. సో నెక్స్ట్ వ్లాగ్లో ఆ కలెక్షన్తో మీ ముందుంటాను. Until then bye bye, see you, thanks for watching.